సర్ప్రైజ్ అన్నమాట. వచ్చింది అని తెలుసు కానీ నేను ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా అని చెప్పలేదు. సో సర్ప్రైజింగ్గా పోతున్నా. సో ఏం చేస్తారు ఏంటిదని చెప్పేసి సర్ప్రైజ్ ఇద్దాం వాళ్ళకి. ఏం చేస్తున్నావు?
ఎంత భయపడ్డా తెలుసా నేను అసలు.
వ్లాగ్ వస్తుంది, వ్లాగ్స్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
చూసారా, దేవుడి రూము దేవాలయం లెక్క అవుతుంది అమ్మలు వస్తే.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ.
సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వస్తే పని చెప్తుంది ఫ్రెండ్స్. కల్పన పని చేస్తుంటే నేను తట్టుకోలేను. వీడియోలో
బాబా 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 బాబా, ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోర్.
ఆల్రెడీ పాపం ఇవన్నీ కట్ చేసింది కానీ హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తానే సావగొట్టి.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు రే?
బెల్లపన్నం ఎవరికైనా ఇష్టమా? కమెంట్ చేయండి. కూర్చుంటావా? కూర్చుంటావా? కూర్చో.
కొబ్బరి అన్నం ఆన్ ప్రాసెస్. సర్ప్రైజ్ వచ్చిన అని చెప్పినా కదా, యాక్చువల్గా సర్ప్రైజ్ అని కాదు, లంచ్కి వచ్చిన, కాకపోతే కొంచెం తొందరగా వచ్చిన అంతే. అమ్మ కూడా మాలాగా ఛాయ్ లవర్ అంట. నాకు మరి కొబ్బరి అన్నం ప్రాసెస్ చెప్పాలి నువ్వు. హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు అయితే డెఫినెట్గా మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తారు ఆటోమేటిక్గా. సో స్పెషల్ వ్లాగ్ అనమాట. కల్పన వాళ్ళ అమ్మ వచ్చింది, చాలా రోజుల నుంచి కలుద్దాం అనుకుంటున్నాం. లాస్ట్ టైం మేము రవీంద్ర భారతిలో కలిసినాము, తర్వాత ఫోన్ మాట్లాడుకున్నాం కానీ కలవలేదన్నమాట. సో ఈరోజు అయితే కలవడానికి పోతున్నా. సో సర్ప్రైజ్ అన్నమాట. వచ్చింది అని తెలుసు కానీ నేను ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా అని చెప్పలేదు. సో సర్ప్రైజింగ్గా పోతున్నా. సో ఏం చేస్తారు ఏంటిదని చెప్పేసి సర్ప్రైజ్ ఇద్దాం వాళ్ళకి. Let's go, మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. అదన్నమాట విషయము. మొత్తానికైతే వాళ్ళ ఇంటికి పోతున్నా. పోయేసరికి ఏం చేస్తారు ఏంటి చూద్దాం. సర్ప్రైజ్గా ఫీల్ అవుతారా, షాక్ అవుతారా? సో ఫస్ట్ టైం అన్నమాట ఇట్లాంటి ఎగ్జైటింగ్ వ్లాగ్స్ చేయలేదు, సర్ప్రైజ్ షాక్లు ఇచ్చేది. లాస్ట్ టైం ఫస్ట్ టైం నన్ను విజిట్ చేసినప్పుడు కల్పన ఇట్లానే సర్ప్రైజ్ ఇచ్చింది. అసలు చెప్పని కూడా చెప్పకుండా మా ఇంటికి అయితే వచ్చేసింది అనమాట. సో ఆ వ్లాగ్ కూడా సరిగ్గా తీయలేకపోయినా. సో చూద్దాం వీళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు. Let's go. వచ్చేసిన వాళ్ళ ఇంటికి, చూద్దాం ఎట్లా ఫీల్ అవుతారు, ఏం చేస్తున్నారు అసలు వాళ్ళ లోపల.
ఇక్కడ అమ్మ చూసేసింది, కానీ నేను చెప్పొద్దని చెప్పాను అన్నమాట.
ఏం చేస్తున్నావు?
ఎంత భయపడ్డా తెలుసా నేను అసలు. నీ ఎంకుమో
సర్ప్రైజెస్ తెచ్చి అయ్యో
ఎంత నీడ కనబడుతుంది నేను చూసే వరకు అయితే ఇట్లా ఇట్లా సైగ చేసింది అమ్మతని.
సైలెంట్ అనగానే వ్లాగ్ వస్తుంది. వ్లాగ్స్ కొబ్బరి అన్నం వ్లాగ్ నేను చేసుకుంటానే తొందరగా వచ్చిన, అర్థమవుతుందా? మరి
యూట్యూబర్లతో అస్సలు పెట్టుకోవద్దు ఫ్రెండ్షిప్. నువ్వా నేనా, నువ్వా నేనా?
ఎక్కడ అయిపోతుంది తొందరగా చేయొద్దు చేయొద్దు అనుకుంటూ వస్తున్నా తెలుసా?
ముందు వచ్చి కట్ చేద్దామని లేదు, ఇక నువ్వు వస్తున్నావు కదా అని టక్క టక్క కట్ చేస్తున్నా.
లేవు నువ్వు కట్ చేసి ఇస్తా చూడు, గట్ల భయపడం మనం, అర్థమవుతుందా?
అయిపోయింది అయిపోయింది కటింగ్.
నేను నానబెడతాను నానబెడతాను. ఇంకా చెప్పు. చూసారా దేవుడి రూము దేవాలయం లెక్క అవుతుంది అమ్మలు వస్తే. మా అమ్మ ఇప్పుడు రా మొత్తం ఎట్లుంటాయి తెలుసా ముగ్గులు, నడవడానికి ప్లేస్ కూడా ఉండదు, మెట్ల కాడికే నీటి దాకా ముగ్గులే.
మా ఊర్లో కూడా అంతే,
మాకు అంతే ముగ్గులు బాగా ఇస్తాం.
అట్లా మొత్తానికైతే ఏదో సర్ప్రైజ్ ఇద్దాము, షాక్ ఇద్దాము అనుకున్నా, కాకపోతే అట్లా అయిపోయిందనమాట. సో అమ్మ అయితే వచ్చింది, అందుకోసమే నేను వచ్చిన. ఫస్ట్ టైం అన్నమాట వీళ్ళింటికి రావడం నేను.
సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వస్తే పని చెప్తుంది ఫ్రెండ్స్.
నువ్వు ఇన్స్టాలో పెట్టినావా? నేను ఇందులో ఎట్లా కనిపిస్తున్నావు అనుకున్నా.
అట్లా ఎందుకు చెప్తే అనుకుంటారు, కొంచెం మేము కూడా మీలా కనిపించాలి కదా.
నువ్వేంది అది పెట్టినావా? వెనకాల పెట్టా పెట్టినావా?
ఏది ఏం అది హోల్డ్ అవుతుంది,
స్టాండ్ అవుతుందా? మా నాన్నటిదే కదా.
కొత్తది కదా కొంచెము, కొంచెం ఓల్డ్ అయితే చిన్న కదా.
ఓహో,
ఆలుగడ్డ దేంట్లోకి?
అందులోకే రైస్లో
కల్పన పని చేస్తుంటే నేను తట్టుకోలేను, వీడియోలలో చూసే తట్టుకోలేకపోతున్నా, వీడియోలలోనే తట్టుకోలేకపోతున్నా. సో ఇంటికి వచ్చి అమ్మా ఏ ఒక్కరోజు ఇది తినిపించలేదు.
వంటలు మస్తు చేస్తుంది, వంటలు మంచిగా చేస్తుంది.
చాలా బిజీ ఉంటుంది కాబట్టి చాలాసార్లు రమ్మన్నది కానీ ఎప్పుడు రాలేదు నేను వీళ్ళింటికి. కానీ అమ్మ వచ్చింది కదా, ఓకే కొంచెం ఇబ్బంది ఉండదు కదా కల్పనకి అని చెప్పేసి ఇంకా పిలవగానే లంచ్కి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా అమ్మ చేయబోయే ఒక స్పెషల్ రెసిపీ అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, ఎందుకంటే ఇది చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఆ వ్లాగ్ అయితే నెక్స్ట్ రిలీజ్ చేస్తుంది దీని తర్వాత.
యాక్చువల్గా నీళ్ళల్లో వేసుకొని కట్ చేస్తే అసలు కళ్ళకి నీళ్ళు కూడా రావు తెలుసా.
నీ కళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయా స్వాతి?
వచ్చినాయి,
టేస్ట్ ఉండదు అట్లా చేస్తే.
అయిపోయింది. ఇది ఇది ఉంటుంది ఆల్రెడీ పాపం ఇవన్నీ కట్ చేసింది కానీ హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తానే సావు కొట్టి.
ఇది ఇగో ఇట్లా నెయ్యి కూడా,
ఈ చిన్న ఆలుగడ్డ
నెయ్యి
దాన్ని వేడి చేస్తేనే అవుతుంది కదా.
వేడి కదా, ఐస్ క్యూబ్స్ వేసిన మంచిగా పైకి అది వచ్చేస్తుంది వాటర్ అంటూ మీగడ.
ఏందది మన మీగడమే కదా, నేను కూడా తీస్తా కదా.
ఇంకొక రెండు మూడు రోజులు అయితే రెడీ అవుతుంది మరి. అవ్వో, ఈ ఈ ఆలుగడ్డకి పొట్టు తీయడం పెద్ద గగనంలాగా ఉంది తెలుసా. ఓరి నాయను, ఓ అమ్మో, సగం పొట్టే పోయేటట్టుంది ఆలుగడ్డలో
వస్తుంది పీలరు బాగా అది వస్తుంది, ఎక్కువ వస్తుంది ఈ పీలర్ మరి.
కదా, సగం ఆలుగడ్డ వచ్చేస్తుంది.
యాక్చువల్గా నేను వచ్చేసరికి అన్నీ కట్ చేసి రెడీగా పెట్టింది. సో చాలా పని చేసినావు కదా, నేను ఏమైనా హెల్ప్ చేయను అంటే ఒక చిన్న ఉల్లిగడ్డ ఒక ఆలుగడ్డ అయితే ఇచ్చిందనమాట. వాటిని అయితే కట్ చేస్తున్నా. సో స్పెషల్ లంచ్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను కదా, అదైతే కొబ్బరి అన్నం అనమాట. సో అమ్మ చాలా బాగా చేస్తుంది టేస్టీగా. సో రెసిపీ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఇప్పుడైతే మేము అన్ఫిల్టర్డ్ అసలు ఎట్లా ఎంజాయ్ చేసినాము హాఫ్ డే అనేది చూపిస్తా. ఇంకా అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసింది. అమ్మ వాళ్ళు ఇంటికి వస్తే ఎట్లుంటుందంటే నిజంగా ఇల్లంతా కూడా ఏదో దేవాలయం ఫీలింగ్ అయితే వస్తుంది కదా. సో అట్లా అమ్మ కూడా అట్లనే అనిపించింది, మా అమ్మలాగానే అనిపించింది అనమాట. మా అమ్మ కూడా ఇంటికి వచ్చినప్పుడు ఇంతే పూజ చేసి మనకి బొట్టు పెట్టి అక్షంతలేసి తీర్థం పెట్టి సో అదంతా చేస్తే కానీ వాళ్ళకి ఒక పూర్తి పూజ అయిపోయిన ఫీలింగ్ రాదు. మనల్ని ఆశీర్వదించిన తర్వాతనే వాళ్ళ పూజ అయిపోతుంది. నార్మల్గా నేనైతే రెగ్యులర్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేసుకుంటా, కానీ మా అమ్మ వస్తే గంటల్లో అవుతుంది అనమాట మా ఇంట్లో పూజ.
కొంచెం బెల్లపన్నం
మీకు ఇద్దరికి పెట్టు.
వావ్, ఎందుకు మీకు ఇప్పుడు తిన్నారా మీరు?
my favourite. Mummy మాకు బెల్లపన్నం ఎవరికైనా ఇష్టమా? కమెంట్ చేయండి. ఏ నేను వీడియో తీసుకోవద్దా?
అలా చల్ల కొంచెం కూడా ఫిల్టర్ లేకుండా నన్ను అయితే బ్యాడ్గా చూపిస్తుంది.
ఎవరు బెల్లపన్నం ఎవరెవరికి ఇష్టం? నాకు ఇష్టం.
నాకు జరుగురు పక్కకు మీ వీడియోలలో
శ్రీయాన్స్కి కూడా బాగా ఇష్టం.
నాకు కొంచెం ఇష్టం, ఇప్పుడు తిన్నాక బాగా ఇష్టం అవుతుంది ఏమని భయం అవుతుంది.
ఏమో మమ్మీ స్వీట్ ఎక్కువ ఏనట్టు అనిపిస్తుంది నాకు.
మీరే చేసిరా ఇప్పుడు?
నేనే నేనే
నువ్వు చేసినావేమనుకుంటున్నారా?
నేను చెయ్యరా గట్లాంటివి అని మనకు అందులో చేస్తా, చెయ్యొచ్చు, చెయ్యరాదని
అమ్మ చేసుకొని పూజ చేస్తుంది.
చేస్తుంది.
కాదు కానీ
చెయ్యా చెయ్యొస్తుంది కానీ చెయ్య, అమ్మున్నాక ఆయనకే చెయ్యం.
సరే హెల్ప్ చేస్తాం కానీ ఎప్పుడు మన చేతిలో.
మీ వాళ్ళు కూడా ఇంతేనా కామెంట్ చేయండి. ఎందుకంటే మా అమ్మ కూడా ఇంతే అనమాట. డైలీ పూజకైనా కూడా పరమాన్నం కానీ చక్కెరన్నం కానీ ఏమంటారు అవి నూడిల్స్ లాగా ఉంటాయి కదా వాటిని ఏమో అంటారు, వాటితో కానీ ఏదో ఒక స్వీట్ పాయసం కానీ చేసి పెడుతుంది అనమాట. సో వీళ్ళమ్మ కూడా అంతే డైలీ ప్రసాదం చేస్తుందంట.
కొబ్బరి అన్నం ఆన్ ప్రాసెస్. సర్ప్రైజ్ వచ్చిన అని చెప్పినా కదా, యాక్చువల్గా సర్ప్రైజ్ అని కాదు, లంచ్కి వచ్చిన, కాకపోతే కొంచెం తొందరగా వచ్చిన అంతే.
లంచ్కి రా స్వాతి అనగానే నాన్ నీకు నేను ఇవాళ వెజ్ తింటా, నాన్ వెజ్ తినాలి. నీకు నాన్ వెజ్ ఎవరు చేసి పెడతారు వెజ్?
చూసిరా
నువ్వు నాన్ వెజ్ కూడా మర్చిపోతావు ఈ కొబ్బరి అన్నం తింటే.
ఏంది ఇది తింటేనా ఇట్లా అది చేయవా? నాకు నాన్ వెజ్ మానే మానేయాలని ఉంది కానీ
మిరపకాయలు లేవానే? పచ్చిమిరపకాయలు
ఉన్నాయి.
అమ్మా ఇది తిన్నాక నేను నాన్ వెజ్ మానేయాలమ్మా, అట్లుండాలి మరి చెప్తున్నా నేను.
నేనైతే ఫస్ట్ టైం ఎవరన్నమాట ఈ కొబ్బరన్నం ట్రై చేయడము. చిన్నప్పుడే ఎప్పుడో ఒకసారి అరటికాయ చిప్స్ కొబ్బరి నూనెతో ఒక ఫ్రెండ్ తీసుకొస్తుండే, తినలేకపోయినా నేను.
ఏం చెప్తారు, ఏం అడుగుతారు?
ఫస్ట్ పెట్టి వీడియో
నేను వీడియో ఎడిటింగ్ చెప్
అల్లం తెచ్చినావా?
ఎడిటింగ్ ఎట్లా చేస్తారు,
ఇగో అల్లం వెల్లిపాయలు పట్ట అట్లే ఉడకబట్టినాక ఇవి పట్టేసి.
వీడియో ఎడిటింగ్ ఎట్లా చేస్తారు, ఏంటది థంబ్లైన్స్ ఎట్లా చేస్తారు, టైటిల్స్ ఎట్లా పెడతారు, ఎట్లా చేస్తారు అడుగుతారా?
ఏ యాప్లో చేస్తారు ఇవన్నీ అడుగుతారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ.
అదే కాదు, ఫస్ట్ ఎట్లా వీడియో షూట్ చేస్తాను చూడండి.
సో అట్లా
ఏది ఉంటే అది ఎట్లా పెట్టేసి దానికి ఫోన్ పెట్టుడే,
ట్రైపాడే కావాలి, పెద్ద పెద్ద ఏమో కావాల్సిన అవసరం లేదు.
ఏం అవసరం లేదు,
సేఫ్ వాష్
అట్లుంటుంది.
చూసారు కదా అట్లా.
ఇట్లా రికార్డ్ చేసుకుంటా.
బా చూడు ఎట్లా వచ్చేసింది, ఇంత మంచిగా ముద్ద ఇట్లా వచ్చే ఇట్లా కొడితే వస్తుంది కానీ అయ్యలేదు ఇందాక అడిగిన అయితే
కొత్తిమీర కోసినావా? అయ్యో కొత్తిమీర తీయలే, తేవాలనా?
ఏం చేస్తారు కోసి ఇప్పుడు రెండు నిమిషాలు అయినందుకు.
ఫస్ట్ టైము నేను ఇప్పటికీ తినలేదు తెలుసా కొబ్బరి అన్నం. కొబ్బరి పాలంటే నాకు కొబ్బరి నూనె.
నేను నా వీడియో పెడితే
సో ఫస్ట్ టైం ట్రయల్ కదా, కల్పన అండ్ కల్పన వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా చెప్తున్నారనమాట, ఈ కొబ్బరి అన్నం తిన్న తర్వాత నాన్ వెజ్ మీద ఎంత ఇష్టం ఉండదు, ఇంకా వెజ్లోనే ఇట్లా వెరైటీగా చేసుకోవాలి అని అనిపిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఎట్లయింది టేస్ట్ చేసి బిర్యానీ అయితే నేను రివ్యూ చెప్తాను.
అవును కరెక్టే.
ఉల్లిపాయలు అల్లం అన్ని ఇట్లా కట్ చేసి తీసుకొచ్చి అందులో ఒక నిమ్మకాయ కూడా, అది ఇది సెట్ అయిపోతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు నిమ్మకాయ వేయాలంట. నేనైతే వెయ్యా, మీరు ఎవరైనా వేస్తారు పసుపు కూడా. ఇంకా షార్ట్ చెప్పు.
నేను షార్ట్ తీస్తాను, షార్ట్ తీద్దామా?
సో మేడం షార్ట్ షూట్ చేస్తుంది, మనం కూడా షూట్ చేసుకుందాం అదని.
యాక్చువల్గా నిజంగా ఏం తెలియదు అనుకున్న కల్పనకు కానీ చాలా టిప్స్ తెలుసు. హోమ్ టిప్స్ కానీ అండ్ కిచెన్ టిప్స్ కానీ చాలా మంచి మంచి టిప్స్ అయితే చెప్తుంది. నిజంగా నేనైతే చాలా నేర్చుకున్నా కల్పన నుంచి. సో యూట్యూబ్ షార్ట్స్ కూడా వస్తాయి అన్నమాట ఫ్యూచర్లో చాలా.
Hello everyone, welcome to mini vlog. మంచి టిప్ చెప్తా, సడన్గా గుర్తొచ్చింది. ఇక్కడ పక్కన ఉండి మా ఫ్రెండ్ స్వాతి షూట్ కూడా చేస్తుంది. అల్లం పేస్ట్ పట్టుకుంటారు కదా, అంటే మామూలుగా ఊర్లలో అయితే ఫ్రెష్గా చేసుకుంటారు. మనం కూడా ఇట్లా ఒక వన్ కేజీ టూ కేజీస్ చేసి నిల్వ ఉంచుకొని ఎప్పటికప్పుడు వాడుకో, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసే వాళ్ళకి మంచి టిప్ చెప్తా. ఒక నిమ్మకాయ, రెండు నిమ్మకాయలైనా పర్లేదు, కేజీ అల్లం అండ్ వెల్లుల్లి పేస్ట్కి అండ్ పసుపు మిక్స్ చే అంటే గ్రైండర్ పట్టేటప్పుడు ఇది వేసి, యాక్చువల్లీ ఉప్పు కూడా వేసుకుంటారు కదా మమ్మీ, ఉప్పు పసుపు నిమ్మకాయ వేసుకొని పెట్టుకోండి.
ఉప్పు పసుపు ఉప్పు పసుపు నిమ్మకాయ
ఒక వన్ టూ మంత్స్ కూడా ఫ్రెష్గా ఉంటుంది పేస్ట్ అనేది. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు కూడా తెలుసు అని కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా, తెలియని వాళ్ళకైతే ఇంకా హ్యాపీ అనమాట. నేను ఏదో టిప్ చెప్పినాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోకండి.
అమ్మ కూడా మాలాగా ఛాయ్ లవర్ అంట. మా వాళ్ళు కూడా అంతే, ఎన్నిసార్లు పోసినా ఛాయ్ తాగుతారమ్మా. ఆల్రెడీ వచ్చింది ఇందాకనే, వచ్చినాక ఒకసారి తాగింది, ఇది రెండోసారి.
వస్తలేదు అయినా
పూజ అయినాక ఒకసారి, పూజకు ముందు ఒకసారి.
చికెన్ బిర్యానీ పెట్టినా వేస్ట్ మా మమ్మీకి.
కల్పన కూడా ఓకే, కానీ అన్నిసార్లు తాగదు.
నేను టూ టైమ్స్ నేను అంతే
పొద్దున సాయంత్రం నేను కూడా అంతే. కాకపోతే ఎక్కడికైనా పోయినప్పుడు ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతా మా వాళ్ళతో పాటు. మస్తు పని చెప్తుంది నాకు కొబ్బరి అన్నము లంచ్కి రమ్మని చెప్పేసి నాకు ఎంత పని చేపిస్తుంది తెలుసా.
తినిపించడమే కాదు, the process కూడా చెప్తున్నాం అన్నట్టు మేము.
అట్లా దగ్గరుండి ఇన్వాల్వ్ అయి చేస్తే ప్రాసెస్లో
బండ పెట్టుకుంటాం మరి, అది రాకపోతే బండ పెట్టుకుంటాం.
వస్తుంది, వచ్చేస్తుంది, మంచిగా ముదిరింది.
వస్తుందా? ముదిరిందే ఉండాలి, పాలు వెళ్తుంది మంచిగా, లేకపోతే వెళ్ళదు.
లేత దాంట్లోనే ఉంటాయి కదమ్మా పాలు.
లేదు లేదు, ఇదే పాలు ఇంకా ఎక్కువ వెళ్తాయి.
దాంట్లో ఇంట్లో ఎక్కువ వెళ్తాయట.
ఇది రెండు గ్లాసులు వెళ్తాయి.
అట్లా మొత్తానికైతే లంచ్ టైం కన్నా ముందు వచ్చి కొంచెం సర్ప్రైజ్ ఇచ్చిన. యాక్చువల్గా వీడియో షూట్ చేసుకుందామని వచ్చిన అనమాట. కల్పన చేసుకోవాల్సింది ఇంకా నేను చేస్తున్నా అని చెప్పేసి వీడియో షూట్ అయితే చేయలేదు. సో కొబ్బరి అన్నం, కొబ్బరి బిర్యానీ, దీన్ని ఏ పేరుతో పిలిచినా సరే కానీ టేస్ట్ అయితే ఎట్లొచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో ప్రాసెస్ మొత్తం చూపించినాక చెప్తా. ఇది ఈరోజు మా అన్ఫిల్టర్డ్ ముచ్చట్ల వీడియో అనమాట. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొబ్బరి అన్నం, కొబ్బరి బిర్యానీ ప్రాసెస్ కోసం నెక్స్ట్ వీడియోలో చెప్తా. వెయిట్.
నాకు మరి కొబ్బరి అన్నం ప్రాసెస్ చెప్పాలి నువ్వు.
నెక్స్ట్ ఇంకా బిర్యానీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ Srimathi Swathi. Thank you so much for watching my video.